Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉప ఎన్నికకు సంబంధించి హైదరాబాద్ మహానగరానికి సంబంధించిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో ఏం జరగబోతుంది, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి పూర్తి స్థాయిలో నువ్వా నేనా అన్నట్టుగా రెండు ప్రధాన పార్టీలు అయితే ఢీకొంటున్న పరిస్థితి కనబడుతుంది. ఇందులో ప్రధానంగా మనం చూస్తే ఇటు రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. అధికార పార్టీకి సంబంధించిన అక్కడ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి సీరియస్గా తీసుకున్న పరిస్థితి కనబడుతుంది. దాంట్లో భాగంగానే ఏకంగా అజారుద్దీన్కి సంబంధించి మంత్రి పదవి ఇవ్వడానికి కూడా సై అంటున్న పరిస్థితి కనబడుతుంది. ఇక మరోవైపు బీఆర్ఎస్ పార్టీ ప్రధాన విపక్షంగా కొనసాగుతుంది. రాష్ట్రంలో ఎక్కడ సమస్యలున్నా కూడా వాటిపై నిరంతరాయంగా పోరాటం చేస్తూ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న వాస్తవాలను ప్రజల ముందు నిలదీస్తూ ప్రజా సమస్యలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా పోరాటం చేస్తూ ప్రభుత్వాన్ని నిలదీస్తూ నినాదిస్తూ గొంతెత్తి కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి మరో పక్కన కనబడుతుంది. సో మొత్తానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో మాగంటి గోపీనాథ్ అకాల మరణంతో ఏర్పడిన ఈ ఉప ఎన్నికలలో మాగంటి సునీత పోటీ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో మాగంటి సునీతకు సంబంధించి ప్రచార సరళి అయితే వేగవంతం అందుకుంది. ఎక్కడ చూసినా గులాబీ మాట, గులాబీ పాట, గులాబీ దండే కనబడుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఎందుకంటే అది జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మాగంటి గోపీనాథ్ చేసిన కార్యక్రమాలు కావచ్చు, అభివృద్ధి విషయంలో, దాంతో పాటుగా తాను ప్రజలకు అందుబాటులో ఉన్న తీరు కావచ్చు, వీటన్నింటినీ కూడా మనం చర్చించుకుంటే పూర్తి స్థాయిలో కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ కేవలం కేసీఆర్ గుర్తు మీదనే గెలిచే అవకాశాలు ఉన్నాయి అనేది చాలా స్పష్టం. అయితే కేసీఆర్కు సంబంధించి పూర్తిగా బయటికి రాకపోయినా కూడా త్వరలోనే కూడా బయటికి వస్తారు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో కేసీఆర్కు సంబంధించి ప్రధానంగా కూడా కేసీఆర్ ప్రచారమే ఆయుధంగా మారబోతుందా అంటూ కూడా చాలా వరకు కనబడుతున్న విషయం అయితే కనబడుతుంది. సో మొత్తానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి మనం చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అజారుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వడం ఎంతవరకు కరెక్టు, దేనికి కరెక్టు, ఎన్నికల కూడా ఉన్నప్పుడు, ఎన్నికల నియమావళి ఉన్నప్పుడు ఇప్పుడు ఏ విధంగా సాధ్యం అనేది కూడా మనం చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తానికి అసలు జూబ్లీహిల్స్లో ఏం జరుగుతుంది అనేది చూద్దాం. మంత్రుల నిలదీత, జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో వరుస శాఖలు, ఆరు గ్యారంటీలపై ఎక్కడికక్కడ ఓటర్ల నిలదీత, నీళ్లు నలుముకుంటున్న మంత్రులు సమాధానాలు చెప్పలేక దాటవేత, పెన్షన్ల పెంపుపై మంత్రి జూపల్ని ప్రశ్నించిన ఉత్తరాలు, ఎందుకు పెంచడం లేదంటూ నిలదీత, ఎన్నికలప్పుడు తప్ప మళ్ళీ కనిపించరా అంటూ ఆగ్రహం, ఓడిపోయిన మాకు ఫరక్ పడదన్న ఉత్తమ్ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతోంది. ఇక్కడ మొత్తానికి జూబ్లీహిల్స్కు సంబంధించి అంటే ఆ జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్కు జనం వరుస షాకులు ఇస్తున్నారు. ఓట్ల కోసం వెళ్లిన మంత్రులను ఇచ్చిన హామీలపై నిలదీస్తున్నారు. ఏం చేశారని ఓట్ల కోసం వస్తున్నారంటూ ప్రశ్నిస్తున్నారు. ఈ క్రమంలోనే మంత్రులకు ప్రచారంలో చేదు అనుభవాలు కూడా ఎదురవుతున్నాయి. ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలపై ప్రజలు మంత్రులను నిలదీస్తున్నారు. పెన్షన్లు ఎక్కడా, తులం బంగారం ఏమైంది, ఉచిత కరెంట్ ఎక్కడా అని నిలదీస్తుంటే మంత్రులు నీళ్లు నములుతున్నారు. ఇక జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు సమాధానం చెప్పలేక తడబడుతున్నారు. మరోవైపు ఓడిపోయినా ఇక్కడ ఓడిపోయినా మాకు పెద్ద ఫరక్ ఉండదంటూ కూడా మంత్రులే చెప్తున్న పరిస్థితి దేనికి సంకేతం అనేది కూడా మనం ఆలోచించాలి. సో మీ అందరికీ తెలిసిన విషయమే, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో జరుగుతున్న ప్రచారంలో చాలా వింత వింత అంశాలు కూడా తెర మీదకి వస్తున్నాయి. ఎప్పుడూ ఊహించని పరిణామాలు కూడా తెర మీదకి వస్తున్నాయి. నిజంగా ప్రజలలో పోరాట స్ఫూర్తి పెరిగింది. ప్రజలకు ప్రశ్నించే హక్కు పూర్తిగా కూడా, అంటే మేము ఎంతవరకైనా, అది రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా, మంత్రులైనా, ఎమ్మెల్యేలైనా, ఎమ్మెల్సీలైనా, ఎంపీలైనా, ప్రజాప్రతినిధులైనా, అధికారులైనా, ఎవరైనా కూడా నిలదీయడం పక్క, మా హక్కులను ఖచ్చితంగా కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. మీరు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో, ఆరు గ్యారంటీలు, పదమూడు అంశాలు, నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా మీరు ఖచ్చితంగా నిలబెట్టాలి, వాటన్నింటినీ కూడా అమలు చేయాలి అంటూ కూడా ప్రజలు నిలదీస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మీ అందరికీ తెలుసు, జూపల్లికి సంబంధించి వెళ్ళిన తరుణంలో జూపల్లికి ఒక ఆసక్తికరమైన అంశం కనబడింది. ఇక్కడ కనబడుతున్న బామ్మ పూర్తి స్థాయిలో వృద్ధులకు సంబంధించిన పింఛన్ ఎప్పుడు పెంపుదల చేస్తూ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆరు గ్యారంటీలు, పదమూడు అంశాలు, నాలుగు వందల ఇరవై హామీల విషయంలో చాలా స్పష్టంగా కూడా నిలదీసిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఈ నిలదీత తర్వాత కాంగ్రెస్ పార్టీ డైలమాలో పడ్డదా అంటే అవుననే చెప్పొచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టంగా కూడా రెండు అంశాలను తెర మీదకి తీసుకొచ్చింది. ఇక్కడ జూపల్లి జూపల్లికి సంబంధించిన అంశంలో ఎపిసోడ్లో ఇక్కడ జరుగుతున్న పరిణామం ఏంటి అంటే, ఈ జూపల్లికి సంబంధించి అక్కడికి వెళ్ళి ప్రచారం చేసే తరుణంలో వృద్ధురాలు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక, నీళ్లు నమలలేక ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితి ఉంది. ఓ పక్కన మీడియా ఉంది, ఇంకో పక్కన సోషల్ మీడియా ఉంది, ఇంకో పక్కన అనేక మంది కూడా వీడియోలు తీస్తున్న పరిస్థితి కనబడుతున్న తరుణంలో ఏదో సర్ది చెప్పే ప్రయత్నం చేసిండు తప్ప మేము ఫలానా సమయంలో ఇస్తాం, ఖచ్చితంగా ఈ ఆరు గ్యారంటీలను, పదమూడు అంశాలు, నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా మేము అమలు చేస్తామని ఎక్కడా కూడా చెప్పలేకపోయాడు. ఇది ఎట్లుంటే మళ్ళీ బ్యాక్ ఎండ్ అంటే పెవిలియన్కి వచ్చిన తర్వాత, అంటే ప్రచారం అయిపోయిన తర్వాత వాళ్ళ పార్టీ ఆఫీస్కి వెళ్తున్న తరుణంలో మనకు ఎక్కడైతే అనుకూలంగా ఉంటుందో, మన పార్టీ కార్యకర్తలు ఎక్కడైతే ఉంటారో, మన పార్టీకి సంబంధించిన జెండాలు ఏ ఇంటి మీద అయితే ఉంటాయో మన పార్టీ కార్యకర్తల ఇళ్లకు మాత్రమే వెళ్ళి ప్రచారం చేద్దాం, ఆ సమయంలో మాత్రమే వీడియోలు తీయండి, అదర్వైజ్ తీయద్దు అంటూ హుకుం కూడా జారీ చేశారనే వార్తలు కూడా షికార్లు కొడుతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే భయం ఏ తారాస్థాయికి వెళ్ళిందంటే ప్రజలల్లో వస్తున్న ఈ పోరాటాన్ని చూసి ప్రజలు మాట్లాడుతున్న తీరు కావచ్చు, ప్రజల ఉద్యమం కావచ్చు, ఇది తారాస్థాయికి చేరడంతో ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితులలో పడిపోయిన పరిస్థితి కనబడుతుంది. సో ఫైనల్గా ఇక్కడ జరిగిన ఎపిసోడ్ ఏంటి అంటే పూర్తిగా రాష్ట్రానికి సంబంధించిన మంత్రులకే చేదు అనుభవాలు ఎదురవుతున్నాయి. అంటే మంత్రులు ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా కూడా అర్థం కాని పరిస్థితులలో కనబడుతుంది. ఇంకొక విషయం ఏంటంటే మీ అందరికీ తెలవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ కేవలం వృద్ధురాలే కాదు, యువత అడుగుతున్నది, దాంతోపాటు వికలాంగులు అడుగుతున్నారు, దాంతోపాటు ఇందిరమ్మ ఇళ్ల కోసం వేచి చూసే వాళ్ళు ఇండ్ల డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం అడుగుతున్నారు, ఇందిరమ్మ ఇళ్ల కోసం. దాంతో పాటుగా ఏవైతే అక్కడ కాలనీలకు సంబంధించిన సమస్యలు కానీ ఇతరత్ర కానీ అన్నింటినీ అడుగుతున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో, ఇలాంటి సందర్భాలలో జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి మరీ ముఖ్యంగా చాలా వరకు కూడా మాట్లాడుకుంటాను. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన సెటిలర్స్ ఎక్కువ ఉన్నారు, లేదా ఇతర జిల్లాల నుంచి వచ్చిన బ్రతుకుదేరు కోసం వాళ్ళే ఉన్నారు, లేదా జూబ్లీహిల్స్కు సంబంధించిన నియోజకవర్గంలో ఆ పూర్తిగా కూడా రకరకాల ప్రచారాలు, విష ప్రచారాలు చేపిస్తున్నారని ఒక ప్రచారం జరుగుతుంది. కానీ వాస్తవం ఏంటో తెలుసా? జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో నివాసం ఉంటున్న ప్రతి ఒక్కరు కూడా వారు అడిగేది మూడే మూడు ప్రశ్నలు. మాగంటి గోపీనాథ్ మాకు మంచే చేసిండు, మీరు ఎందుకు మా దగ్గరికి వస్తున్నారు? రెండోది, మీ ప్రభుత్వం ఇరవై రెండు నెలల కాలంలో మాకేమిచ్చింది, ఏ మొహం పెట్టుకొని వస్తున్నారు, మీకు ఎట్లా ఓటేయాలి? దాంతో పాటుగా కేసీఆర్ ఉన్నప్పుడు మాకు కరెంటు పోలే, కేసీఆర్ ఉన్నప్పుడు నల్ల బిల్లు రాలే, కేసీఆర్ ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో రోడ్లన్నీ శుభ్రంగా ఉండే, కేసీఆర్ ఉన్నప్పుడు పూర్తిగా ఉపాధి దొరికే, కేసీఆర్ ఉన్నప్పుడు ఇది ఆ బిజినెస్ బాగా నడుస్తుండే, కేసీఆర్ ఉన్నప్పుడు మీరు ఏమన్నాను కోరిబై ఉన్న ముచ్చట చెప్తున్నా, అసలు కరెంట్ అనేది పోవడమే ఉండపోయేది, ఒక రెండు నిమిషాలు పోయేది మళ్ళీ వచ్చేది. కానీ ఇప్పుడు కరెంటు ఎప్పుడు పోతుందో ఎప్పుడు వస్తుందో కూడా తెలియని పరిస్థితి ఉన్నది అంటూ ఈ నియోజకవర్గంలో ప్రధానంగా కూడా అక్కడి ప్రజలు అడుగుతున్న ప్రశ్నలు ఇవి. అక్కడికి వెళ్ళి వాళ్ళని ఎవరో మోటివేషన్ చేసో లేకపోతే ఇంకెవరో ఇంకెవరో చేయట్లే. రియాలిటీ ఏంటంటే అది ప్రజలు అడుగుతున్నారు. దీంతో ఏమీ చెప్పలేని పరిస్థితులలో అయోమయంలో పడిపోయింది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ప్రభుత్వాన్ని ఖచ్చితంగా నిలదీస్తారు, ప్రభుత్వం ఏం చేస్తున్నదని అడుగుతారు, ప్రభుత్వం ఎట్లా పరిపాలన చేస్తున్నదని అడుగుతారు, ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఏవని అడుగుతారు, ప్రభుత్వం ప్రజల కోసం ఏం చేస్తున్నది, ఏం పాటుపడుతున్నదని నిలదీస్తారు, అధికారులు ఎక్కడా అని అడుగుతారు. ఇక్కడ వాళ్ళ చుట్టూ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉండే కాలనీలలో పరిసర ప్రాంతాలలో ఏది పరిశుభ్రత గురించి అడుగుతారు. దాంతోపాటు ఏ రోడ్డు మీద ఎట్లా నీళ్లు లీక్ అవుతున్నాయి, దాంతోపాటు ట్రాఫిక్ పోలీసులకు సంబంధించిన చలాన్ల విషయంలో అడుగుతున్నారు. అరవై ఇక్కడ క్యాబ్ నడుపుకుంటున్నాం, కస్టమర్ ఎవరైతే వచ్చిర్రో వ్యక్తి ఎక్కిన తర్వాత ఆ వ్యక్తి దిగేలోపు కథం అక్కడ చలానేస్తున్నారు, రెండు నిమిషాలలో రెండు వేలు కడితే ఏడ తెచ్చి కట్టాలి. ఇది జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి వెళ్ళినప్పుడు ప్రజల నుంచి వస్తున్న ఘాటైన ప్రశ్నలు. అంటే ఇంకొక విషయాన్ని కూడా మీకు చూపెడతా, మీరు చాలా సందర్భాలలో చూసే ఉంటారు, మరొకసారి కూడా చూడండి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ పరిణామాలలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి, చాలా ఇబ్బందికరమైన వాతావరణం కూడా ఇక్కడ కనబడుతుంది. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళవి కూడా ఆఖరికి వెహికల్ ఆపితే వాళ్ళకి ఆఫీస్ టైం అవుతుంది, మీరు చలాన్లు కట్టాలని కీలు గుంజుకుంటా ఉంటే కన్నీళ్లు పెడుతున్న దృశ్యాలు కనబడుతున్నాయి. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాచుకోవడం దోచుకోవడం అనే ఎగ్జాంపుల్తో పాటు ఈ ట్రాఫిక్ను క్లియర్ చేయాల్సిన ఆలోచన పక్కన పెట్టి చలాన్ల మీద పడడానికి, మరి చలాన్లు వసూలు చేయడానికే ట్రాఫిక్ పోలీసు వాళ్ళు ఉన్నారా? ఇది జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి కొంతమంది అక్కడ ఉండే నివాసం ఉంటున్న వ్యక్తులు అడిగిన ప్రశ్నలు ఇవన్నీ. సో దీనికి ఏం సమాధానం చెప్తారో చూడాలి. ఇక ఇదే పని చేయాలి చివరికి. పొన్నం ప్రభాకర్ అన్న మంత్రివర్గం ఐదేళ్ళు, ఇంకా రెండేళ్ళు అయిపోయిన తర్వాత అన్న ఇదే పని చేసుకుంటాడు. ఇక ఏముంటుంది? ఇక ఎట్లా కాంగ్రెస్ పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ ఏమున్నది అధికారంలో మళ్ళా రాదు. నాకు తెలిసి తెలంగాణ ప్రాంత ప్రజలు ఇక జీవితంలో కాంగ్రెస్ పార్టీ ఆ జాతీయ నాయకత్వం వద్దు, మాకు ఈ కాంగ్రెస్ పార్టీ వద్దు, మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా కేసీ వేణుగోపాల్ దగ్గర పోయి రేవంత్ రెడ్డి కూర్చొనేదో భయం భయంతో చెప్పుడు మాకు ఈ ముచ్చటే వద్దు, ఆయన కాలు మీద కాలు కూర్చొనేంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే నెల నెలకి ఎన్ని పైసలు పోతున్నాయి అనేది ప్రజలు ఆరాధిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక చివరికి అన్న దోశలు వేసుకుంటాడో ఇంకేస్తాడో ఎన్నికలలో కనబడుతున్న కళాఖండాలు ఇవి. వీళ్ళు ఈ దోశలేసే బదలాడి పోయి నిజంగా కూడా ప్రజలకు మీ ఆరు గ్యారంటీల విషయంలో ఇన్ని అమలు చేసినాం, ఇంకొన్ని అమలు చేయాలి, ఇవన్నీ మాత్రం చెప్పుడు పక్కన పెట్టి ఈరోజు పూర్తి స్థాయిలో ఏందండి ఇది? దోశలేసి ప్రచారం చేస్తారా?